హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. పల్లెల్లో మనకి మేపుడు పిల్లలు బ్రదర్, ఈ మనకి రైతుల దగ్గర కాదు, మేపుడు పిల్లలు. ఈ మొత్తం మనకి యాభై ఆరు పొట్టేల పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి అన్న వాళ్ళకు కాల్ చేశారు, వాళ్ళే వీడియో పెట్టారు, కానీ నాకు క్లారిటీ అనేది లేదు. నేనే లైవ్లోకి వచ్చేది వీడియో తీస్తున్నా. మొత్తం మనకి ఈ కట్ట అనేది యాభై ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్టే కాకుండా మనకి ఇంకొక రెండు మూడు కట్టలు కూడా, ఇంకొక బ్యాచ్ వచ్చేసి యాభై రెండు పిల్లలు ఉన్నాయి. ఇంకొక కట్ట వచ్చి మనకి యాభై పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి నూట యాభై పిల్లల దాకా పల్లెళ్ళు అనేది మేపుడు పిల్లల దగ్గర, గొర్రెల్లో కాదు, రైతుల దగ్గర కాదు. వీళ్ళు కొనేసి పీపీఆర్ వ్యాక్సిన్ అన్నీ వేసుకొని పిల్లలు అనేది మనకి మేపుతున్నారు. ఇక నేను లైవ్లోకి వచ్చాను కాబట్టి మీకు పిల్లలు ఎలా ఉన్నాయి ఏంది అనేది నీట్గా చూపించాలని ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ మధ్య నేను లైవ్లోకి వచ్చి వీడియో ఏదైనా చేశానంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఇదే ఫస్ట్ వీడియో బ్రదర్. ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను. ఫస్ట్ టైం అనేది ఈ సంవత్సరం కొత్తగా ఈ వీడియో ముందు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా. ఎందుకంటే పిల్ల ఓకే, మనం ఇక్కడ లైవ్ లేక్ అనేది వచ్చాం. ఈ మొత్తం వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంక ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ అనేది మనం వీడియోలో నీట్గా వస్తా, నీట్గా చూపిస్తా. ఈ పిల్లలు కూడా లైవ్ వెయిట్ అనేది మనకి పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే నేను లైవ్లో వచ్చి చూసినప్పుడు ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి ఇంకా ఆ రేట్ అమ్ముతాయా లేదనేది మనం నేను క్లారిటీ చెప్తా. ఫైనల్ రేట్ కూడా మన అన్న వాళ్ళని నేను అడుగుతా, అన్న ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి అనేది కూడా నేను ఫైనల్గా అడుగుతా. కానీ వీడియోలో అనేది ఫైనల్ రేట్ చెప్పను. మీరు కాల్ చేశారంటే మనకి వాళ్ళు చెప్పిన రేటుకి మన ఫైనల్ రేటు ఎంత వస్తాయి ఏంటి అనేది నేను ఫోన్లో అనేది మీకు చెప్తాను. మనం లైవ్లోకి వచ్చాను కాబట్టి ప్రతి పిల్ల మనకి ఏ వాటి ఏజ్ ఎంత ఉంది, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇది అడ్రస్ ఎక్కడ, డీటెయిల్స్ అని మాత్రం మన వీడియోలో నీట్గా చూపిస్తాను. ఒక్కసారి వీడియో చూసారంటే మీకు ప్రతి పిల్ల దగ్గరికి వెళ్ళి అన్నీ ఒక దగ్గర తోలి నీట్గా వీడియో తీసి చూపించేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో అయితే కంప్లీట్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఓకే, ఈ మొత్తం మనకి పల్లెల్లో చాలా కట్టలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా కాదు, మనకి ఒక మూడు కట్టలు అనేది వేరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది చెప్పున్నారు. కొంతమంది వాళ్ళు వీడియోలు పెట్టారు అన్నవాళ్ళు, కానీ ఆ వీడియోలు అనేది మన సబ్స్క్రైబర్స్ పంపించాను. అన్న అది మనకి క్లారిటీగా మీరు వెళ్ళి చూసారని అడుగుతున్నారు. లేదన్నా నేను వాళ్ళు పంపించిన వీడియో మీకు పంపించాను, కానీ ఇప్పుడు లైవ్లోకి వచ్చాను. మొత్తం మనకి ఈ కట్ట అనేది యాభై ఆరు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చి మనకి త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది చెప్పుకోవాలి. ఫోర్ మంత్స్ పిల్లలు అంటే లైట్గా కొమ్ము వచ్చిన పిల్లలు మ్యాక్సిమం ఎక్కువ ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక ఐదారు పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి మూడున్నర నెలల పైన అనేది ఏజ్ ఉంటుంది. యాభై ఆరు పిల్లలు ఈ బ్యాచ్ ఒకటి ఉంది. ఇంకో బ్యాచ్ వచ్చేసి మనకి యాభై రెండు పిల్లలు ఉన్నాయి. ఆ వీడియో కూడా నేను లైవ్లోకి వెళ్ళిన వీడియో ఈ ఊరు పక్క విలేజ్లోనే ఉన్నాయి అవి కూడా. ఇంకొక వచ్చేసి రాపూర్ దగ్గర వెంకటగిరి, వెంకటగిరి దగ్గర వచ్చేసి మనకి యాభై పిల్లలు ఇంకో బ్యాచ్ ఉంది. ఆ మూడు బ్యాచ్లు అనేది మనకి ఈ రోజు కానీ రేపు కానీ ఆ వీడియోలు అనేది వస్తాయి. ప్రజెంట్ అయితే నేను లైవ్లోకి వచ్చి వీడియో అనేది తీస్తున్నాను. మీకు ప్రతి పిల్ల అనేది చూపించడానికి ట్రై చేస్తాను. ఇట్లా మనకి కర్రీ పిల్లలు ఏదైనా ఉన్నాయి, ఏదైనా ఎర్ర పిల్లలు ఏదైనా కలర్స్ ఏదైనా ఉంటే అవి కూడా ఎన్నో వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అడ్రస్ చెప్పే ముందు ఒక్కసారి పిల్లలు నీట్గా చూపిస్తాను. ఇంకా లైవ్ వెయిట్ ఎంత వస్తుంది ఏందని ఒకసారి నీట్గా చూపిస్తాను. ప్రతి పిల్లలు ప్రతి పిల్లలు మనకి మేతమల్లి పిల్ల, పాల పిల్ల అంటూ ఏది లేదు ఇక్కడ మనకి. మరి పాల పిల్లలు ఉంటే ఇబ్బంది పడతారు. కానీ వీటికి అన్నవాళ్ళు నేను అడిగాను, అన్నవాళ్ళు పీపీఆర్ వ్యాక్సిన్ కూడా వేస్తున్నారు. అన్నవాళ్ళు మనకి పీపీఆర్ కూడా వేసేస్తున్నామని చెప్తున్నారు. మొత్తం మనకి యాభై ఆరు పిల్లల కట్ట ఉంది. ఈ కట్ట మనకి ప్రతి పిల్ల అంటే బోట్ అనేది లైట్గా చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడు ఈ పిల్ల అనేది కనిపిస్తుందా? అట్లా కొమ్ము అనేది మ్యాక్సిమం అలాంటి పిల్లలే ఎక్కువ ఉన్నాయి మనకి. రెండు పిల్లలకు వచ్చినట్టు ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చున్నాయి. ఇంకా మనం దగ్గరికి వెళ్ళామంటే వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఆ కొమ్ము అని చూపించలేకపోతే దొడ్లో ఏంటి ఇంకా నీట్గా పోయి కనిపించేటి మనకి. మనం ఇక్కడ లైవ్లోకి పొలంలోకే వచ్చేసాం. ఉదయాన్నే తీయాల్సి ఉంది, కానీ ఉదయాన్నే మనకి గొర్రెల లోడ్ అనేది ఉంది, అందువల్ల ఉదయాన్నే టైం కుదరదు అనేసి సాయంత్రం అనేది వచ్చాను. త్రీ మంత్స్ పిల్ల ఇది ఒక్కటే కనిపిస్తుంది సార్. త్రీ మంత్స్ పిల్ల అదొకటి, అక్కడ ఒక పిల్ల కనిపిస్తుంది, ఆ మధ్యలో ఒక గీరుకుండే పిల్ల. మొత్తం అయితే మనకు ఒక నాలుగైదు పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. మిగతా మొత్తం మనకి మూడున్నర నెలల పైనే ప్రతి పిల్లని మనకి మేత మేసే పిల్ల. మనకి మేతకి ఇబ్బంది పడి పాలకి ఇబ్బంది పడే పిల్ల అంటూ ఏం లేదు. అన్న కొంచెం ముందుకు రన్నా. ఇప్పుడు ఈ పొయ్యే పిల్ల ఒకటి ఉంది, ఇక్కడ ఇది ఒక పిల్ల ఒకటి ఉంది, ఆ మధ్యలో ఒక పిల్ల అనేది ఉంది. ఒక్కసారి మన పిల్లలు అనేది మనం దగ్గరికి వెళ్ళామంటే వెళ్ళిపోతున్నాయి, అందువల్ల మనం కొమ్ములు అనేది చూపించలేకపోతున్నాను. లైవ్లోకి వచ్చాను కాబట్టి నేను చూస్తున్నాను బ్రదర్. మీరు పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు నన్ను అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా మీరు వచ్చినా రాకపోయినా సరే వెళ్ళిపోతున్నాయి. మీరు వచ్చినా రాకపోయినా మీరు వచ్చిన తర్వాత అయినా సరే వెంకీ ఇట్లా మన వీడియోలో చాలా పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి, ఎక్కడైనా చిన్న పిల్లలు మీరు అనుకోవద్దన్న. ఇక్కడ చిన్న పిల్ల అనేది క్లారిటీగా చూపిస్తాయి. ఇదో ఇది ఇక్కడ కనిపిస్తుందా, అది త్రీ మంత్స్, అది కూడా మనకి మేత మేసే పిల్లే కనిపిస్తుంది. ఆ మధ్యలో పిల్ల అది మేత మేసే పిల్ల. మనకేంటంటే త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక నాలుగైదు పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా ప్రతి పిల్ల అనేది మనకి బోటు అనేది వచ్చున్నాయి. కానీ మనం దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతున్నాయి, లేకపోతే మీకు పిల్లలలో కొమ్ములు అనేది చూపించేయాలని ట్రై చేసేవాడిని. ప్రతి పిల్ల కొమ్ము వచ్చింది, కొమ్ము రాని పిల్ల అంటూ ఏది లేదు. అంటే అన్నీ అంటే కొన్నిటి కొమ్ములు వచ్చున్నాయి, కొన్నిటికి లైట్గా వస్తున్నాయి. ఇప్పుడు ఈ మొత్తం మనకి యాభై ఆరు పిల్లలు ఉన్నాయి. పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేస్తున్నారు. ఈ అన్న వాళ్ళు మనకి జత ప్రైజ్ అనేది పదిహేడు వేల ఐదు వందల బేరం, పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది మనకి అడ్రస్ అనేది కరెక్ట్గా విలేజ్ పేరు చెప్పడం లేదు బేరం, ఎందుకంటే మనం ఈ విలేజ్ పేరు చెప్పామంటే మన గూడూరు వ్యాపారస్తులు అనేది వచ్చేస్తున్నారు. ఈ పిల్లలు మామూలుగా పల్లెల్లో దొరికేది కష్టంగా ఉంది. ఏదైనా రెండు మూడు కట్టలు ఏదైనా ఉన్నాయంటే ఆ కట్టలు మనం విలేజ్ చెప్పామంటే మన అడ్రస్ వరకే చెప్తున్నాం. ఇది అడ్రస్ కూడా రాపూర్ మండలం అయితే కాదు, మన కలువాయి మండలం అనేది వస్తుంది. రాపూర్ మండలం మా చుట్టుపక్కల పల్లెల్లో అయితే లేవు మనకి. కలువాయి మండలం ఇంకా ఆ విలేజ్ పేరు అనేది చెప్పడం వల్ల మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. మొత్తం యాభై ఆరు కట్టది, త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు మొత్తం జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. సారీ పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నాను. ఇది మనకి అడ్రస్ కూడా చెప్పాను కదా, ఇది మన నెల్లూరు జిల్లా కలువాయి మండలం దగ్గరలో మనకి విలేజ్లో అనేది ఉన్నాయి. ఆ విలేజ్ పేరు అనేది ఇక్కడ నేను చెప్పడం లేదు. ఇదే కట్ట కాకుండా వేరే కట్టలు కూడా రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఇంకో కట్ట వచ్చి యాభై రెండు పిల్లలు ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి వీడియో తీసాను ట్రై చేస్తాను. ఇంకో బ్యాచ్ యాభై పిల్లలు ఉన్నాయి, అది కూడా మనకి వీడియో అనేది నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో తీస్తాను. అవి పక్క పక్క విలేజ్లు అనేది ఉన్నాయి. వీటికి మాత్రం పీపీఆర్ యాక్షన్ వేస్తున్నారు. ఇంకా ఆ కట్టలకు వేస్తారా లేదని మనం ఆ వీడియో తీసినప్పుడు ఆ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇక్కడ చిన్న పిల్లలు అంటూ ఒక మనకేం లేదు, మొత్తం మ్యాక్సిమం మేతమల్లి పిల్లలే.
త్రీ మంత్స్ పిల్లలు ఒక నాలుగు ఐదు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా మొత్తం మనకి మూడున్నర నెల నాలుగు నెలలు, మ్యాక్సిమం నాలుగు నెలలు పిల్లే కనిపిస్తుంది ఎక్కువ. ఇంకా మనం వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఇంకా దగ్గరకు వచ్చి పిల్లలన్నీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. లేదు ఇంక మీరే పంపించండి అంటే ఖచ్చితంగా మీకు దగ్గరుండి నేను ప్రతి పిల్లని చెక్ చేసుకొని లోడ్ అనేది పంపిస్తాను. మీకు కనిపించే పిల్ల ఇది ఒక్కడే కనిపిస్తుంది. మొత్తం నాలుగు పిల్లలు మొత్తం మీద కట్ట మొత్తం మీద చూసిన నాలుగు పిల్లలు అనేది, లేదంటే ఒక ఐదు పిల్లలు మహా అంటే ఆ మూడు పిల్లలు వస్తాయి. ఇంకా పోతే నాకు తెలిసినంతవరకు ఆ చివరిలో ఆ రెండు పిల్లలు,
అయితే ఆరు పిల్లలు
ఒక ఐదు కానీ ఆరు పిల్లలు తీసేస్తావు. ఆరు పిల్లలైనా అంటే యాభై పిల్లల్లో నుంచి ఆరు పిల్లలు తీసి యాభై పిల్లల్ని వేస్తావు.
అది
ఆ రేటు మాత్రం పదిహేడున్నరేనా? పెరగద్దా?
పెరగతంలో తీస్తే అది
తీస్తే పెరగద్దంటరా? సరే, కట్ట మీద తీసుకుంటే రేటు తగ్గద్ది, ఇంక మనం తీసామంటే రేటు పెరగద్ది.
అది అది.
ఓకేనా? మనకి యాభై ఆరు పిల్లలు తీసుకుంటే పదిహేడు వేల ఐదు వందలు అని చెప్తున్నారు. లేదు మీకు చిన్న పిల్లలుగా ఉన్నాయి వద్దు అనుకుంటే యాభై పిల్లలైనా ఇస్తామని చెప్తున్నారు. ఇంకా తీసినప్పుడు రేటు మారుతుంది అంటున్నాడు. సరే, మీరు వచ్చిన తర్వాత దాని గురించి అనేది మాట్లాడదాం. ఏదైనా సరే లైవ్ లేక రాను, నేనే లైవ్ లేక వచ్చా. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నేను ఫోన్లో చేస్తారంటే ఫోన్లోనే చెప్తాను. ఈ కట్టే కాకుండా వేరే రెండు కట్టలు ఉన్నాయి, అవి కూడా మన ఛానల్లో వస్తాయి. ఓకేనా? మనకి పల్లెల్లో అనేది ఈ మధ్య దొరికేది కష్టంగా ఉండింది. ఇంకా నుంచి మనకు మేపుడు పిల్లలు అనేది దొరుకుతాయి బ్రదర్. ఇంకా నుంచి మనకి పల్లెల్లో అనేది మేపుడు పిల్లల కట్టలు అనేది వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు గొర్రెల పిల్లలు అనేది ఒక ఐదు పది ఇరవై అట్లా ఉండేటి, కానీ ఇంకా మనకు గొర్రెలు చూడాలంటే యాభై అరవై అనేది కట్ట దొరకదు. ఇంకా మేపుడు పిల్లల కట్టలు అనేది మనకి పల్లెల్లో రైతు వారికి అనేది దొరుకుతాయి. ఏ టైంలో శుక్రవారం అయిపోయిన తర్వాత అయినా సరే, మిగతా ఏ వారం అయినా సరే మీరు శుక్ర మళ్ళీ శుక్రవారం లోపల మనకి పల్లెల్లో దొరికేదానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ కట్ట కాకుండా వేరే రెండు మూడు కట్టలు ఉన్నాయి. ఆ కట్ట డీటెయిల్స్ కూడా మనం మీరు ఫోన్ చేస్తారంటే ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.